Hi friends, welcome to AR updates Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ వర్ష సూచన అయితే ఇచ్చింది. ముఖ్యంగా ఉపరితల ఆవర్తనం ద్రోణి ప్రభావంతో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వెల్లడించింది. ఇవాళ రేపు పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని అయితే తెలిపింది. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా ఏపీలో ఇవాళ ఎన్టీఆర్, అల్లూరి సీతారామరాజు, బాపట్ల, పల్నాడు, గుంటూరు, ఏలూరు జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే ప్రకాశం, విజయనగరం, కృష్ణా, విశాఖపట్నం, కర్నూలు, అనకాపల్లి, నెల్లూరు, తిరుపతి, కాకినాడ, నంద్యాల, పశ్చిమ గోదావరి, చిత్తూరు, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. అలాగే తెలంగాణలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని ఎల్లో అలర్ట్ని అయితే జారీ చేసింది హైదరాబాద్ వాతావరణ కేంద్రం. తెలంగాణలో ఇవాళ కామారెడ్డి, మెదక్, సిద్దిపేట, నిజామాబాద్, నిర్మల్, మహబూబాబాద్, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో గంటకు 40 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు.